నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా రఘురామ కృష్ణంరాజు గారు రఘురామ కృష్ణంరాజు గారికి బ్యాంకు వాళ్ళు పెట్టినటువంటి మంటల దెబ్బకి చెలరేగిపోతున్నాడు, పెట్టరేగిపోయి మాట్లాడుతున్నాడు, వాడకూడనటువంటి భాషను వాడుతూ ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అనేది క్లారిటీగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోను మొత్తం ప్రేక్షకులు చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే సందర్భంలో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి కామెంట్స్ను బట్టే మేము ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి చూడండి ఒకసారి మన ఉపసభాపతి గారు, అధ్యక్షులు వారు ఏం మాట్లాడుతున్నాడో వినండి. మచ్చుక్కి
మాట్లాడే ముందు అరే నువ్వు ఎలా ఉన్నావురా ఎన్నాళ్ళు అని చెప్పి ఎవడన్నా అడుగుతాడన్నా ఇంగిత జ్ఞానం ఉందా?
రండి రండి.
తీసేస్తారా? ఎవడో కొంతమంది భోగాలు అభియోగం చేశారు, జరుగుతుంది ఇన్వెస్టిగేషన్.
డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి తీసేస్తారా? ఎవరో కొంతమంది బోకుగాళ్ళు బోకుగాళ్ళు నా మీద ఆరోపణలు చేస్తే నన్ను ఉపసభాపతి స్థానం నుంచి తొలగిస్తారా అని అడుగుతున్నాడు సార్. సార్కి నేనైతే చెప్తున్నా సార్, బోకులు ఎవరంటే, నిజంగా బోకులు ఎవరంటే ఆవారాగా ఉండి ప్రజల ఆస్తులని వేల కోట్ల రూపాయలని దొంగతనంగా దోచుకుంటారు చూడు సార్, వాళ్ళని బోకులు అంటాం సార్. మా ఏరియాలో అలాగా ప్రజల ఆస్తులు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి దోచుకున్న వాళ్ళని ఆ బ్యాంకు దొంగలని బోకు దొంగలు అని మేము అంటాం. ఇక రెండవది, వేల కోట్ల రూపాయల అవినీతి చేసి ప్రజల రక్తాన్ని పీల్చినటువంటి మీరు బోకులు కాదా? మీ గురించి విశ్లేషించిన వాళ్ళు బోకులా? నేనేమంటున్నానంటే గౌరవప్రదమైనటువంటి ఉపసభాపతి గారు మీరే ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి మీరే ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి నేను బోకులు అన్నాను కదా, ఆ బోకులు సంఘానికి నేనే అధ్యక్షుడిని అని మీరే చెప్పండి. ఆ బోకులు సంఘానికి అధ్యక్షులు మీరే అని చెప్పండి. అక్కడ మీరు అధ్యక్ష అని పిలిపించుకోవడానికి అర్హులు, ఇక్కడ కాదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ మిమ్మల్ని అధ్యక్ష అని పిలిపించుకోవడానికి మీరు అర్హులు కాదు. ఈ సమాజంలో ఎవరైతే బోకులు ఉన్నారో ఆ బోకులు అందరూ కలిసి ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘానికి మిమ్మల్ని అధ్యక్షులుగా చేసుకుంటే అక్కడ మీరు అధ్యక్ష అని పిలిపించుకోవడానికి అర్హులు. అలాంటి సంఘము ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మరి అనౌన్స్ చేయండి. మీరేమో ప్రజల సొమ్మును అప్పరంగా దోచుకుంటే, తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి బ్యాంకులను మోసం చేసి వేల కోట్ల రూపాయలు దోచుకుంటే, వాటి మీద సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటే వాటి గురించి మాట్లాడిన వాళ్ళు బోకులా? మరి మీరు నిజాయితీ పరులా, నీతిమంతులా? చెప్పండి సార్, మీరే సమాధానం చెప్పండి. ఇంకా సార్ గారు ఏమేమి అంటున్నారో మీకు నేను వినిపిస్తాను, వినండి.
ఏం చెప్తాడు కొంతమంది ఈ సాక్షివాడు వీళ్ళు ఆడికి తోడు దిక్కుమాలిన ఏదో మీ కులంలో చెడబుట్టారు అంటే జర్నలిస్టు కులంలో ఆ సాయి
వాడు వీడు ఓకే. ఏంటి సార్ మీ కులంలో చెడబుట్టారా అంటే జర్నలిస్టు కులమా? అంటే జర్నలిస్టులు కూడా ఒక కులం ఉంటుందా? జర్నలిజం చేసే వాళ్ళకు కూడా కులాన్ని అంటకట్టేస్తారా? అది కులమా? అది వృత్తి, అది పని, వాడు చేసేటువంటి పని, అది అది ఒక బాధ్యత, దాన్ని కూడా కులం అంటారా? జర్నలిజం చేసేది ఒక కులము, రాజకీయం చేసేది ఒక కులము, వ్యవసాయం చేసేది ఒక కులము, ఇది కాదు కదా సిస్టము. నీలాంటి వాళ్ళు ఎప్పుడో ఒక మనువు మనుధర్మశాస్త్రాన్ని రాసి, ఒక మనువు మన ధర్మశాస్త్రాన్ని రాసి అంటరాని వాళ్ళని, శూద్రులని, బ్రాహ్మణులని, వైశ్యులని, క్షత్రియులని ఈ విధంగా ఈ సమాజాన్ని విడదీసుకుంటూ వస్తే, విడదీసినటువంటి ముక్కలు ముక్కలైపోయినటువంటి ఆ సమాజాన్ని అతికించుకుంటూ అతి పెద్ద భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగము ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను కలిపేటువంటి ప్రయత్నం చేస్తుంటే, ఉన్నాయి చాలన్నట్టుగా, ఉన్న కులాలు చాలన్నట్టుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలుగా ఇలా విభజింపబడితే ఇవి చాలన్నట్టుగా జర్నలిస్టు కులం అని ఒక కొత్త కులం కనిపెట్టాడు సారు. బా బా ఎలాంటి వ్యక్తులను మనము ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఎలాంటి వ్యక్తులు మనకు ఉపసభాపతులుగా, డిప్యూటీ స్పీకర్లుగా ఉన్నారో, ఆ అధ్యక్ష పదవిలో కూర్చున్నారో ఒకసారి ఆలోచించండి. చేసేటువంటి పనికి కూడా కులాన్ని క్రియేట్ చేస్తాడు, తయారు చేశాడు కొత్త కులాన్ని. జర్నలిస్టులు కులమంట రాజ్యాంగంలో చేర్పించండి సార్. మీరు మన రాష్ట్రపతి గారికి చెప్పి ఒక లేఖ రాసి ఈ జర్నలిజం చేసే వాళ్ళదంతా ఒక కులము, దాన్ని జర్నలిస్టులు కులం అంటారనో లేకపోతే మీరు అన్నారు కదా ఇందాక బోకులు ఆరోపణలు చేస్తున్న బోకులు అని చెప్పి మీరు అన్నారు కదా, అంటే మాట్లాడేటోళ్ళు విశ్లేషణ చేసేటువంటి జర్నలిస్టుల్ని బోకులు అని చెప్పేసి మీరు అన్నారు కదా, జర్నలిజం చేసేటువంటి వ్యక్తులను బోకులతో పోల్చారు కదా, ఆ బోకు కులము అని చెప్పేసి రాష్ట్రపతి గారికి చెప్పి ఒక లేఖ రాసి రాజ్యాంగంలో చేర్పించండి సార్. జర్నలిజం వృత్తి చేసే వాళ్ళందరూ బోకు కులానికి సంబంధించిన వాళ్ళని సిగ్గు ఎగ్గు లేకుండా ఎలా సార్ మాట్లాడతారు? ఇంకా ఏం మాట్లాడుతున్నారో వినండి.
నా కొడుకు, బ్రోకర్ నా కొడుకు, ఓపెన్గా చెప్తున్నా, బ్రోకర్ నా కొడుకు.
ఏంటి
రే సాయి, నీకు ఎవడ బ్రోకర్ నా కొడుకు, ఓపెన్గా చెప్తున్నా, బ్రోకర్ నా కొడుకు.
ఓపెన్గా చెప్తున్నా.
రే సాయి, నీకు ఎవడ దీతో స్టార్ట్ అవుతుంది ఆ ఛానల్ పూర్తి పేరు కింద ఏదో చిన్న అక్షరాలు రాస్తాడు.
ఓకే ఓకే
ఆయన అదే పనిగా జగన్మోహన్ రెడ్డి బాగా. అలా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పెయిడ్ వెబ్ ఛానల్స్, కొన్ని అంకిల్ ఛానల్స్ ఉన్నాయి.
ఓకే సాయి గారిని బ్రోకర్నా అని సంబోధించారు. ఇంకా D channel and Dial News, ఇంకా ఇట్లాంటి కొన్ని ఛానల్స్ సాక్షిగా అనుబంధంగా పనిచేస్తున్నాయని చెప్పేసి ఈయన ఆరోపణ చేస్తున్నారు. ఓకే, నేనంటున్నా నేనంటున్నా నిజాయితీగా, నిబద్ధతగా, ఇండిపెండెంట్గా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసేటువంటి కొన్ని ఛానల్స్ ఉంటాయి. అదే సందర్భంలో టీడీపీకి అనుకూలంగా పనిచేసేటువంటి కొన్ని ఛానల్స్ ఉంటాయి. అలా బీజేపీకి, కాంగ్రెస్కి అట్లా ఈ మీడియా వ్యవస్థ ఇలా అయిపోయింది. అలా అని చెప్పేసి నిజాయితీగా, నిబద్ధతగా పనిచేసే వాళ్ళు లేరని నేను అనను.
ఉన్నారు, అతి తక్కువ మంది ఉన్నారు. సాయి గారు ఏం పనిచేస్తున్నారో, ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నారో లేదా ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాడు అనేది అంత నాకు పరిచయం లేదు, అంత ఆయన వీడియోస్ కూడా నేను ఫాలో అవ్వను. అయితే ఒకవేళ నీ మీద ఆరోపణలు చేసినప్పుడు లేదా నీ గురించి విశ్లేషణలు చేసినప్పుడు ఆయన అలాంటి పదాలు వాడాడా? ఎక్కడన్నా కొడక, నా కొడక, మీరు నాకు వాడడం ఇష్టం ఉండదు, మీరు అన్నదాన్ని నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నా కొడక రఘురామకృష్ణరాజు గారు అని ఆయన వాడాడా సాయి గారు? వాడుంటే డెఫినెట్గా మీరు వాడడాన్ని కూడా నేను అంగీకరించను, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ప్లేస్లో ఉన్నటువంటి మీరు అనడం నేను అంగీకరించను. కానీ ఒకవేళ అతను అని ఉంటే మీరు అన్నారన్నా అదొక అర్థం ఉంది. అతనేదో విశ్లేషణ చేశాడని చెప్పేసి ఎంతవరకు సబబు సార్ మీరు ఆ నా కొడుకు అని చెప్పేసి మాట్లాడడం? కొడుకు అనేటువంటి పదానికి అర్థం తెలుసా సార్? అంటే వాళ్ళ తల్లిని మీరు అంటున్నారు, సాయి గారు యొక్క తల్లిని మీరు అంటున్నారు. సార్ ఇవే మాటలు మిమ్మల్ని ఎవరన్నా అంటే ఊరుకుంటారా సార్? అసలు మిమ్మల్ని ఎవరన్నా అంటే ఇప్పటికే అరెస్ట్ అయిపోయి పోలీస్ స్టేషన్లో అరికాళ్ళ మీద లాఠీల చేత కొట్టించేవాళ్ళే కదా సార్. లాఠీల చేత కొట్టించి నడి రోడ్డు మీద నడిపిస్తూ మళ్ళీ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేవాళ్ళే కదా సార్. మరి ఎందుకు సార్ ఈ సమాజంలో ఉన్నటువంటి జర్నలిస్టులన్నా లేదా ఇతర మనుషులన్నా ఎందుకంత చులకన భావన, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండి మీరు మాట్లాడవలసినటువంటి మాటలు కాదవి. పబ్లిక్గా నేను అంటున్నానని చెప్పేసి అంటున్నారు. ఏదో గొప్పగా, ఏదో హుందాగా, ఏదో ఘనకార్యం చేసినట్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నట్టు, ఒక గౌరవప్రదమైనటువంటి ఉపసభాపతిగా మీరు ఉన్నట్టు, మీరు రోల్ మోడల్ అయినట్టు, భవిష్యత్తు తరాలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి అన్నట్టు ఏదో గొప్పగా చెప్తున్నారేంటి సార్? పబ్లిక్గా చెప్తున్నానని చెప్పేసి వేల కోట్ల రూపాయల అవినీతి చేసినందుకు, ప్రజల రక్తాన్ని బ్యాంకుల దగ్గర నుంచి మీరు దోచుకున్నందుకు మీకు సిగ్గు శరము అనేది ఏదన్నా ఉంటే, మీ ఒంట్లో నిజంగా రక్తం ప్రవహిస్తూ ఉంటే, మూతి మీద ఉన్నది మొలిచిన మీసము అయితే ఖచ్చితంగా ఆ పదవికి మీరే స్వయంగా రాజీనామా చేస్తారు. మీరు రాజీనామా చేయకోకుండా ఇంకా కొనసాగుతూ ఉన్నారు అంటే కారణం ఏంటంటే ఇంకా దోచుకోవాలి, ఇంకా ప్రజల డబ్బును దోచుకోవాలి, ఇంకా దోచుకొని దాచుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఉన్నారు. కానీ ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు లేరు. నేను అంటున్నా, ఈ ప్రభుత్వాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సిబిఐకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి పనులు చేసినటువంటి వ్యక్తులని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. వీళ్ళు వీళ్ళకి వీళ్ళుగా వీళ్ళు వీళ్ళుగా రాజీనామాలు చేసేటువంటి నైతిక విలువలతో కూడినటువంటి మనుషులు కాదు. అలాంటి మనుషులైతే ఇలాంటి పనులు అసలు చెయ్యరు. మా Nijam మీడియా నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రఘురామకృష్ణరాజు గారు మీరు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఆ స్థానం నుంచి వెంటనే మీరు వైదొలగండి. అదే సందర్భంలో అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడడం తగ్గించండి.
మీ భాషను సక్రమంగా పెట్టుకోండి. కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే మాత్రం తీసుకోలేము. అదే సందర్భంలో కూటమి ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి వ్యక్తులని ఎందుకండి, మీకు ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరో ఒకరిని పెట్టండి. మిమ్మల్ని వేరే పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టమంటలేదు కదా. మీ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఇంకొక ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఉపసభాపతిని చేయండి. ఇలాంటి అవినీతి ఆరోపణలు చేశాడని చెప్పేసి, ఇలాంటి అవినీతి చేశాడని ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తిని ఇంకా మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? ఇలా కొనసాగిస్తూ ఉంటే మీరే వీటిని ఎంకరేజ్ చేస్తున్నారని ప్రజలు భావించవలసి వస్తుందని, అలా భావించిన రోజు ఖచ్చితంగా ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని, వెంటనే చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణంరాజు గారిని ఆ పదవి నుంచి తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మా Nijam మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.